నమస్కారం. శోభకృత్ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వృషభ రాశి, కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, అలాగే మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలు ఈ వృషభ రాశికి చెందిన జాతకులు. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి ఏప్రిల్ 22 వరకు కూడా మీ వృషభ రాశికి 11వ స్థానమైనటువంటి లాభస్థానంలో మీనరాశిలో ఉండటము, ఆ తర్వాత వ్యయస్థానమైనటువంటి మేషరాశిలోకి మళ్ళీ ప్రవేశించి సంవత్సరమంతా కూడా ఇదే స్థానంలో సంచరించడం అనేది జరుగుతుంది. గోచార రీత్యా శని జనవరి 15 మీ రాశికి 9వ స్థానమైన మకర రాశి నుంచి మీ రాశికి 10వ స్థానమైన కుంభరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్టోబర్ 30న రాహువు మీ రాశికి వ్యయస్థానమైనటువంటి మేషరాశి నుంచి అలాగే లాభస్థానమైనటువంటి మీనరాశిలోకి ప్రవేశించటము, కేతువు మీ రాశికి 6వ స్థానమైన తులారాశి నుంచి 5వ స్థానమైనటువంటి కన్యారాశిలోకి ప్రవేశించడం కూడా జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మిశ్రమంగానే ఉంటుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం మరియు శని గోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల వృత్తిలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు అనుకున్న విధంగా పనులు పూర్తి అవ్వడం, దానివల్ల మీ వ్యక్తిగతంగా మరియు ఉద్యోగపరంగా ఆనందంగా ఉండడం అనేది సూచిస్తూ ఉన్నది. ముఖ్యంగా 11వ స్థానంలో గురువు గోచారం ఉండటం వల్ల మీరు చేసే వృత్తిలో అభివృద్ధి అనుకున్న విధంగా సాధ్యం అవుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతం అవ్వడం వల్ల సహోద్యోగుల మెప్పును మరియు పై అధికారుల మెప్పును కూడా పొందుతారు. ఈ సంవత్సరము ప్రథమార్థంలో మీరు అనుకున్న విధంగా పదోన్నతి పొందడం అనేది సూచిస్తూ ఉన్నది. అలాగే మీరు పనిచేసే దగ్గర మీ కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. మీ కారణంగా మీరు పనిచేసే సంస్థకు కూడా మంచి పేరు లభించడమే కాకుండా మీరు పనిచేసే సంస్థ అభివృద్ధిలో కూడా మీరు ప్రధాన భాగస్వామి అయ్యే అవకాశం గోచరిస్తున్నది. ఏప్రిల్ 3వ వారంలో గురువు గోచారం వ్యయస్థానం ఉండటం వల్ల మీ వృత్తిలో అనుకోని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీకు వచ్చినటువంటి విజయాలు మీలో అహంకారాన్ని, ఎవరిని లెక్క చేయనటువంటి స్వభావాన్ని పెంచే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. దానివల్ల అంతవరకు కూడా మీతో సన్నిహితంగా మెలిగినటువంటి మీ సహోద్యోగులు కానీ మీ పై అధికారులు కానీ మీపై కోపాన్ని పెంచుకునే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. మీ ప్రవర్తనలో కలిగిన మార్పు వారికి అర్థం కాకపోవడం వల్ల మీరు మీ గురించి పై అధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుంది.
12వ స్థానంలో ఉన్న రాహువుపై శని దృష్టి కారణంగా మీలో ఒక బద్ధకము, అసహనం కూడా ఎక్కువయ్యే సూచనలు సూచిస్తూ ఉన్నాయి. వీటి వల్ల గతంలో తక్కువ సమయంలో పూర్తి చేసిన పనులు కూడా మీరు ఇప్పుడు ఎక్కువ సమయం తీసుకుని పూర్తి చేయటం కానీ లేదా వాయిదా వేయటం కానీ చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకు వచ్చేటటువంటి మంచి అవకాశాలు కూడా దూరం అయ్యే అవకాశాలు సూచిస్తున్నాయి. 10వ స్థానంలో ఉన్నటువంటి శని గోచారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు కొన్నిసార్లు మీకు ఇచ్చినటువంటి పనులను పూర్తి చేయకపోయినప్పటికీ కూడా మీరు మరిన్ని అవకాశాలు వచ్చే అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. అయితే నవంబర్ వరకు కూడా ఈ గురువు మరియు రాహువు గోచారం మీ వ్యయస్థానంలో ఉండటం, దానివల్ల ఈ సమయంలో విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండటం మంచిది అని సూచన. మీరు తొందరపడి మీ ఉద్యోగం విషయంలో తీసుకునే నిర్ణయాలు మీకు ఇబ్బంది కలిగించడమే కాకుండా మీరుంటున్న ప్రదేశాన్ని కూడా వదిలి స్వదేశానికి రావడం కానీ లేదా నచ్చని ఉద్యోగం తప్పనిసరిగా చేయాల్సి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సంవత్సరం అంతా ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యలో ఉద్యోగ విషయంలో మీరు ఎటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే ఉత్తమం అని చెప్పేసి సూచన. ఒకవేళ మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగంలో మారాలి అని కనుక అనుకుంటే చేస్తున్న ఉద్యోగం మానకుండా వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం అనేది మంచిదని సూచన. అంతేకాకుండా ఇదే సమయంలో మీరు మీ పేరు ప్రతిష్టల కొరకు కాకుండా నిజాయితీగా మీలో ఉన్న నైపుణ్యాన్ని చూపించి పని చేయటం వల్ల మీ ఉద్యోగంలో ఏర్పడేటటువంటి ఒడిదుడుకులను తట్టుకోగలిగేటటువంటి స్థితికి పొందగలుగుతారు. నిజాయితీకి పనికి కారకుడైనటువంటి శని గోచారం 10వ స్థానంలో ఉండటం వల్ల మీరు మీ వృత్తిలో ఎంత నిజాయితీగా ఉంటే మీరు అంత అభివృద్ధిని పొందుతారు. 12వ స్థానంలో గురువు మరియు రాహువుల గోచారం కొన్నిసార్లు మీరు అప్పుడు చేసినటువంటి ఆలోచనలు ఏదైతే చేసే విధంగా అలాగే మీరు తప్పనిసరిగా కూడా చేయాల్సిన పనిని తప్పించుకోవడానికి కూడా రకరకాలైనటువంటి ఎత్తులు వేసేలాగా చేస్తూ ఉంటుంది. అలా చేయటం ఈ సమయంలో మంచిది కాదు. అది మీకు భవిష్యత్తులో కూడా వృత్తిపరమైన సమస్యలను ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గమనించవలసినటువంటి మాసాల్లో ఈ సంవత్సరం జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 మధ్యలో, ఏప్రిల్ 14 నుంచి మే 15 మధ్యలో, అలాగే ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 17 తారీఖు మధ్యలో మరియు డిసెంబర్ చివరి 2 వారాల్లో కూడా మీ ఉద్యోగ విషయంలో ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం ఉత్తమమని సూచన.
ఈ సమయం మీకు వృత్తిపరంగా ఒత్తిడిని, పనిభారాన్ని అలాగే ఎక్కువగా శ్రమించవలసి వస్తుంది. మీకు కేటాయించినటువంటి పని వాయిదా వేయకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. మీకు కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా శని యొక్క స్థానచలనం అనుకూలంగా ఉండటం వల్ల కొద్ది శ్రమతో పనులను పూర్తి చేసుకోగలిగినటువంటి సూచన ఉద్యోగస్తులకు, ముఖ్యంగా vrishabha rashi వారికి కలుగుతుంది. vrishabha rashi వారికి వ్యాపారస్తులకు మరియు కూడా స్వయం ఉపాధి కల వారికి ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం అనేది తెలుసుకోబోతున్నాం. 2023వ సంవత్సరము వ్యాపారస్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని దృష్టి 12వ ఇంటిపై 4వ స్థానం మరియు 7వ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ వ్యాపారంలో ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశం సూచిస్తూ ఉన్నది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం లాభస్థానంలో ఉండటం, అదే అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇదే సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని చెప్పేసి అనుకునే వారికి మాత్రం అనుకూలంగా ఉంటుంది. గురువు దృష్టి 7వ స్థానంపై ఉండటం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా జనవరి నుంచి ఏప్రిల్ మధ్యకాలంలో మీకు లాభదాయకంగా ఉంటుంది. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి అంతగా అనుకూలించదనే చెప్పుకోవచ్చు. ఏప్రిల్ వరకు కూడా గురుగోచారం బాగున్నప్పటికీ కూడా 7వ ఇంటిపై శని దృష్టి కారణంగా వ్యాపార భాగస్వాములతో మీకు సమస్యలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారు మాత్రం ఏప్రిల్ లోపు డబ్బు పెట్టుబడి పెట్టడం మంచిది. ఏప్రిల్ తర్వాత గురుగోచారం మీకు అనుకూలంగా ఉండదు కాబట్టి పెట్టుబడిగా పెట్టిన డబ్బును మీరు నష్టపోయే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి మాత్రం ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం 11వ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల మీ వృత్తిలో మీరు మంచి పేరు ప్రఖ్యాతులు గడించేటటువంటి సూచన కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు విరామం దొరకనంత పనిని కలిగి ఉండటం అనేది చెప్పుకోదగ్గ విషయము. మీ నైపుణ్యం కారణంగా మీరు మంచి పేరు గడిస్తారు. అలాగే మరిన్ని అవకాశాలను కూడా అందిపుచ్చుకునేటువంటి సూచన. ఏప్రిల్ నుంచి గురువు గోచారం ద్వాదశ స్థానంలో ఉండటం వల్ల ఈ సమయంలో మాత్రం మీకు మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా మీ నిర్లక్ష్యం కారణంగా కానీ లేదా మీ వాయిదా వేసే స్వభావం వల్ల కానీ మీకు వచ్చిన అవకాశాలను వినియోగించలేకపోవటం అనేది సూచిస్తూ ఉన్నది. దానివల్ల గతంలో మీకు వచ్చిన మంచి పేరు చెడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేటువంటి సూచన ఉన్నది.
శని గోచారం 10వ స్థానంలో ఉండటం వల్ల మీకు కొత్త అవకాశాలు రావటం, అలాగే ఆ వచ్చిన అప్పటికీ కూడా మీరు వాటిని వినియోగించుకోవడంలో మీ శక్తిని సరిగా ఉపయోగించుకోలేరు. అంతేకాకుండా ఇతరుల ప్రలోభాలకు లొంగి కూడా మీరు మీకు నచ్చిన అవకాశాలను వదిలివేయటం అనేది జరుగుతుంది. గురువు మరియు రాహువు గోచారం వ్యయస్థానంలో నవంబర్ వరకు కూడా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగు వేయడం మంచిదని సూచన. కానీ పొగడ్తలకు అలాగే ఇతరుల మాటలకు లొంగకుండా మీరు వివేకంతో ఆలోచించి లేదా అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని నిర్ణయం తీసుకోవడం మంచిది. దానివల్ల మీకు వచ్చిన అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు సద్వినియోగపరచుకునేటటువంటి ఆ స్థితిని మీరు నెలకొంటారు. కాబట్టి వ్యాపారం చేసేవారు అతి జాగ్రత్తతో ఉండటం శ్రేయోదాయకం. 2023వ సంవత్సరము vrishabha rashi వారికి ఆర్థిక స్థితి ఎలా ఉండబోతోంది? చాలామందికి ఆర్థిక విషయాల్లో చింతనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం vrishabha rashi వారికి ఆర్థిక స్థితి మిశ్రమంగానే ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో గురు గోచారం 11వ స్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా మీరు కొంత నిలదొక్కుకోగలుగుతారు. మీ ఆదాయం పెరగడమే కాకుండా మీరు పెట్టుబడి పెట్టిన పెట్టుబడులు కూడా లాభాలు ఇస్తాయి. ఈ సమయంలో మీరు ఇల్లు కానీ, వాహనం కానీ, అలాగే ఇతర చరస్థిరాస్తులను కానీ కొనుగోలు చేస్తారు. గతంలో మీరు బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చగలుగుతారు. ఈ సంవత్సరం అంతా కూడా శని దృష్టి మీ వ్యయస్థానంలో ఉండటం వల్ల ఈ సంవత్సరం మీకు లాభాలతో పాటుగా ఖర్చులు కూడా ఉంటాయి. అయితే ఏప్రిల్ వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆదాయం పెరగటం, ఆ తర్వాత ఏర్పడే ఖర్చులను కూడా మీరు భరించగలిగేటటువంటి స్థితిని పొందుతారు. వ్యయస్థానంలో రాహు గోచారము అక్టోబర్ చివరి వరకు కూడా ఉండటం వల్ల ఖర్చుల విషయంలో కానీ పెట్టుబడుల విషయంలో కానీ ఏప్రిల్ తర్వాత మీరు జాగ్రత్తగా ఉండటం మంచిదని సూచన. ముఖ్యంగా ఏప్రిల్ నుంచి అక్టోబర్ చివరి వరకు కూడా గురువు మరియు రాహువుల యొక్క గోచారం 12వ స్థానంలో ఉండటం వల్ల శుభకార్యాలకు మరియు అవసరమైన వాటికి మీరు డబ్బు ఖర్చు చేయడమే కాకుండా అనవసరమైన వాటి విషయంలో కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. తొందరపడి కానీ ఇతరుల మాటలకు లొంగి పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో మంచిది కాదని సూచన.
ఇక శని యొక్క విషయాన్ని మనం తీసుకుంటే అష్టమ దృష్టి ఉండటం వల్ల కొత్తగా బ్యాంకు లోన్లు లేదా అప్పులు తీసుకోవాలనుకునేవారు తప్పనిసరి అయితే తప్ప వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిదని సూచన. ఈ సంవత్సరము ఏప్రిల్ నుంచి అక్టోబర్ చివరి వరకు కూడా గురువు గోచారం కారణంగా ఇంటి మరమ్మతులకు కానీ, వాహన మరమ్మతులకు కానీ, అలాగే ఆ ఎక్కువ డబ్బుని మీరు ఖర్చు చేసే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. శని దృష్టి కూడా 4వ స్థానంలో ఉండటం వల్ల గృహ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, అలాగే భూముల కొనుగోలు విషయంలో కూడా మీకు న్యాయపరమైన చిక్కులు రాకుండా జాగ్రత్త వహించడం మంచిదని సూచన. మీరు స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు అన్ని రకాలుగా ఆ పత్రాలన్నీ సరిచూసుకోండి, అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోండి. అదే మాత్రం కాకుండా ఇవన్నీ చూసుకున్న తర్వాత కొనడం మంచిదని సూచన. నవంబర్ నుంచి రాహు యొక్క గోచారం 11వ స్థానంలో ఉండటం వల్ల మీకు మీ మిత్రుల నుంచి కానీ, అలాగే బంధువుల నుంచి, తోబుట్టువుల నుంచి కానీ అవసరానికి తగినటువంటి ఆర్థిక సహాయం అందే అవకాశం ఉన్నది. అలాగే గతంలో చేసిన పెట్టుబడి నుంచి కూడా మీకు ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ సంవత్సరం జూలై నుంచి ఆగస్టు 18 వరకు కూడా కుజుని సంచారం వల్ల అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయంలో భూ సంబంధ లావాదేవీలు చేయకపోవడం మంచిది. అంతేకాకుండా ఏప్రిల్ మధ్య నుంచి మే 15 వరకు కూడా, అలాగే ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 17 వరకు కూడా, ఈ డిసెంబరు 16 నుంచి ఈ సంవత్సరం చివరి వరకు కూడా సూర్యుని గోచారం వల్ల మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయంలో కూడా ఆర్థిక సంబంధమైనటువంటి పెట్టుబడులు పెట్టకపోవడం మంచిదని సూచన. 2023లో vrishabha rashi వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతోంది అనే యొక్క విషయాన్ని మనం పరిశీలిస్తున్నాం. vrishabha rashi వారికి ఆరోగ్య విషయంలో 2023 మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగుండటమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా వెన్నెముక, జననాంగ సంబంధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ సమయంలో స్వాంతన పొందే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా vrishabha rashi వారి ఆరోగ్యం మెరుగుపడే సూచన ఉన్నది. ఈ సంవత్సరం అంతా కూడా శని దృష్టి 12వ స్థానంపై, 4వ స్థానంపై మరియు 7వ స్థానంపై ఉంటుంది. కాబట్టి దీని కారణంగా ఏప్రిల్ తర్వాత ఊపిరితిత్తులు కానీ, మూత్రపిండాలు లేదా తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం సూచిస్తూ ఉన్నది.
ముఖ్యంగా రాహు యొక్క గోచారాన్ని కనుక మనం తీసుకుంటే అనుకూలంగా లేకపోవడం వల్ల రాహువు మరియు గురువుపై కూడా శని దృష్టి ఉండటం వల్ల మెడలు, జీర్ణాశయం మరియు మూత్రపిండాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. అంతేకాకుండా రాహు గోచారం కారణంగా మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం మొత్తం వీలైనంత వరకు కూడా మీరు ప్రాణాయామం కానీ, అలాగే ధ్యానం కానీ, ఏదైనా మంత్రజప సాధన కానీ, యోగా కానీ ఇలాంటివి చేయడం మంచిది. దానివల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గటమే కాకుండా శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శని దృష్టి 4వ స్థానంలో ఉండటం వల్ల వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిదని సూచన. ముఖ్యంగా ఈ జూలై మరియు ఆగస్టు మధ్యకాలంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మాత్రం మీరు వాహనాలు నడిపేటప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని సూచన. 2023వ సంవత్సరము మీ కుటుంబ జీవితం ఎలా ఉండబోతోంది? 2023వ సంవత్సరము వృషభ రాశి వారికి కుటుంబపరంగా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉన్నది. అలాగే ఏప్రిల్ వరకు కూడా గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి కుటుంబంలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ మాటకు విలువిస్తారు. మీకు అవసరమైన సమయంలో వాళ్ళు చేసే సహాయం కారణంగా మీరు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. గురు దృష్టి వరకు 3వ స్థానంపై, 5వ స్థానంపై మరియు 7వ స్థానంలో ఉండటం వల్ల మీ తోబుట్టువులతో, మీ పిల్లలతో మరియు మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి సహకారంతో మీరు మీ వృత్తిలో విజయాలు సాధించగలుగుతారు. ప్రథమార్థంలో గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు వారి వారి రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు అవివాహితులు అయి ఉంటే వివాహం గురించి ఎదురు చూస్తున్న వారైతే ఈ సంవత్సరం ఏప్రిల్ లోపు వివాహం అయ్యే అవకాశం బలంగా ఉన్నది. అలాగే మీరు సంతానం గురించి ఎదురు చూస్తూ ఉంటే ఈ సంవత్సరం మీకు సంతాన యోగాన్ని ఇస్తుంది. రాహుగోచారం ఈ సంవత్సరం అక్టోబర్ చివరి వరకు కూడా 12వ స్థానంలో ఉండటం వల్ల మీలో ఒక అహంకారం కానీ అతి ఆత్మవిశ్వాసం కానీ ఎక్కువ అవుతుంది. దాని కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులపై ఆధిపత్యం చలాయించాలని చూస్తుంటారు. అలాగే దానికి వాళ్ళు అనుకూలంగా నడుచుకోకుంటే వాళ్ళతో గొడవ పెట్టుకోవడం, ఈ ప్రవర్తన కారణంగా కుటుంబ సభ్యులు కొంత ఇబ్బందికి గురవుతారు. ముఖ్యంగా ఏప్రిల్లో గురువు గోచారం మారటం వల్ల మానసికంగా మీరు అశాంతికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కొన్ని ఇబ్బందులు రావడం వల్ల మీకు ఇష్టం లేకున్నా కూడా మీ కుటుంబ సభ్యుల సహాయం తీసుకోవాల్సి వస్తుంది. శని దృష్టి 4వ స్థానంలో ఉండటం వల్ల మీ కుటుంబంలో ఒక ప్రశాంతత కరువయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామితో కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పట్టువదలని మీ ప్రవర్తన కారణంగా మీ జీవిత భాగస్వామి ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది.
కాబట్టి ఓర్పుగా వ్యవహరించి సమస్యను పెద్దది కాకుండా చూసుకుంటారు. దానివల్ల ఉన్న సమస్య తొందరగానే సమస్య పోయే అవకాశం ఉంది. గురుదృష్టి 6వ 8వ స్థానంలో ఉండటం వల్ల మీ విజయాలకు ఓర్చుకొని కొందరు మీకు ఆర్థికంగా సమాజపరంగా నష్టం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అయితే మీ ప్రవర్తన వ్యవహరించడం వల్ల దాని నుంచి మీరు బయటపడే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం విద్యార్థులకు వృషభ రాశికి ఎలా ఉండబోతోంది? విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలనే ఇస్తోంది. సంవత్సర ప్రథమార్థం అనుకూలంగా ఉంటే ద్వితీయార్థంలో మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఏప్రిల్ వరకు కూడా గురు గోచారం లాభస్థానంలో అనుకూలంగా ఉండటం వల్ల చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. గురువు పంచమ స్థానాన్ని దృష్టి వల్ల ఉద్యోగార్థులు కాంపిటీషన్ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులై ఉద్యోగాన్ని పొందగలుగుతారు. సంవత్సరం అంతా శని దృష్టి 4వ స్థానం వల్ల ప్రాథమిక విద్యను అభ్యసించే విద్యార్థులు చదువుపై కొంత శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపారాల వల్ల అవకాశం ఉంటుంది. గురువు గోచారం 12వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా 4వ స్థానంలో విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం మీరంతా కూడా ఏకాగ్రత పెంచుకోవాల్సి ఉంటుంది. 12వ స్థానంలో రాహు గోచారం వల్ల శని దృష్టి 12వ స్థానంలో ఉండటం కారణంగా విద్యార్థుల్లో ఏకాగ్రత లోపించి జ్ఞాపక శక్తి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా చదువుపై శ్రద్ధ పెట్టడం మంచిది. నవంబర్ నుంచి రాహుగోచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చదువుపై ఏకాగ్రత పెరిగి పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఈ సంవత్సరంలో విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి మాత్రం అనుకూలంగా ఉన్నది. అయితే ప్రారంభంలో కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం కూడా సూచిస్తూ ఉన్నది. ప్రయత్నిస్తే మీరు అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతారు. దానిలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక వృషభ రాశి పరిహారాలు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆధ్యాత్మికంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో ఏప్రిల్ వరకు కూడా గురుదృష్టి 5వ ఇంటిలో ఉండటం వల్ల మీ ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి కనబరుస్తారు. అంతేకాకుండా ఈ యొక్క సంవత్సరం గురుగోచారం నవంబర్ వరకు రాహుగోచారం కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి గురువునకు మరియు రాహువునకు కూడా పరిహారాలు ఆచరించడం మంచిది. రాహు గోచారం 12వ స్థానంలో ఉండడం వల్ల మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా సూచించే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీటికి కూడా మీరు పరిహారం చేసుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా శనివారము అలాగే ఏదైనా మంత్రజపము, రాహు యొక్క స్తోత్రాన్ని చేసుకోవడం మంచిది. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా గురుగోచారం 12వ స్థానంలో ఉంటుంది కాబట్టి ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా కూడా చెడు ఫలితాలు ఇచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి గురువునకు సంబంధించిన పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించడం లేదా గురుచరిత్ర పారాయణం కూడా మంచిది. దానివల్ల గురువు ఇచ్చే చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ సంవత్సరం సకల శుభాలని కూడా కలుగజేస్తుంది.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.